కమనీయమైన సీతారాముల కళ్యాణానికి భద్రాద్రి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. రాములోరి పెళ్లికళతో భద్రాద్రి పురవీధులు కాంతులీనుతున్నాయి. తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేటి నుంచి ప్రధాన ఘట్టాలు ఆవిష్కృతం కాబోతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇవాళ ప్రధాన ఘట్టానికి మరికాసేపట్లో ఆవిష్కృతం కాబోతుంది. భద్రాద్రి దివ్యక్షేత్రం వేదికగా జరగబోతున్న సీతారాముల కళ్యాణ మహోత్సవానికి ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. ఇవాళ సాయంత్రం ఏడు గంటలకు ఈ ప్రధాన ఘట్టాల్లో ఒకటైన ఎదుర్కోలు మహోత్సవం ఆద్యంతం వేడుకగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ప్రస్తుతం మనం మిథిలా మండపంలో ఉన్నాం. ఇక్కడ రేపు ఉదయం పదిన్నర గంటలకు సీతారాముల చంద్రస్వామి వారి కళ్యాణం ఆ వేడుక కమనీయంగా జరగనుంది. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిన పరిస్థితి. వేసవి నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం భక్తులకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. స్ప్రింక్లర్లు ఏర్పాటు చేశారు, కూలర్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేక సెక్టార్లుగా విభజించి ఆ గ్యాలరీలుగా విభజించి రేపు ఉదయం నుంచి భక్తులను అనుమతించనున్నారు. ఇందుకోసం దాదాపు పదిహేను ఇరవై రోజులుగా చేస్తున్న ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో కొలిక్కి వచ్చాయి. ఇక సీతారామచంద్రస్వామి వారి ఆ కమనీయమైన కళ్యాణ వేడుకే మిగిలింది. భక్త కోటికి ఇది నయనానందం కలిగించింది. రేపు ఉదయం పదిన్నర గంటలకు సరిగ్గా ఆ సీతారామ కళ్యాణం సంబంధించిన క్రతువు మిథిలా మండపంలో ఆద్యంతం వేడుకగా ఆ ప్రారంభం కాబోతుంది. రెండున్నర గంటల పాటు సాగనున్న ఈ కమనీయమైన వేడుక భక్తకోటికి ఆ వీణుల విందును కలిగించనుంది, నయనానందం కలిగించనుంది. సీతమ్మ మెడలో మాంగళ్య ధారణ చేసే రాముల వారి ఆ క్షణాల కోసం భక్తకోటి ఏడాదిగా ఎదురుచూస్తుంది. ప్రతి ఏటా కూడా భద్రాద్రి దివ్యక్షేత్రంలో ఈ ఆ కమనీయ వేడుక ఆద్యంతం వైభవపేతంగా సాగుతూ ఉంటున్న పరిస్థితి. ఈసారి ప్రతిష్టాత్మకంగా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేయడం, అదేవిధంగా దాదాపు దశాబ్ద కాలం తర్వాత ముఖ్యమంత్రి ఈ వేడుకలకు హాజరు కాబోతుండటంతో అధికార యంత్రాంగం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాట్లు చేస్తుంది. మొత్తం దాదాపు లక్ష మంది భక్తులకు వచ్చిన ఇబ్బందులు లేకుండా ఉండేలా ఏర్పాట్లు చేశారు. మొత్తం గ్యాలరీల్లో దాదాపు యాభై వేల మంది ఈ గ్యాలరీలో కూర్చొని ఆ సీతారాముల వారి కళ్యాణాన్ని, ఆ వేడుకను తిలకించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి గ్యాలరీని సెక్టార్గా విభజించి ఆయా సెక్టార్ల వారీగా భక్తులను అనుమతిస్తారు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి భక్తుల్ని లోపలికి అనుమతించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఇవాళ సాయంత్రం ఏడు గంటలకు ఆ ఎదుర్కోలు మహోత్సవం ఆద్యంతం వైభవపేతంగా సాగనుంది. ఆ కళ్యాణ క్రతువుకు ముందు జరిగే అతి ప్రధానమైన ఘట్టాల్లో ఎదుర్కోలు మహోత్సవం అత్యంత ఆ భక్తులకు రంజింపజేయనుంది. సీతారామచంద్రస్వామి వారి కుటుంబీకులుగా వై వైదిక పెద్దలు ఆ రెండు బృందాలుగా విడిపోయి సీతారామచంద్రస్వామి వారి ఆ ఈ గుణగణాలను కీర్తించనున్నారు, వంశాలను కీర్తించనున్నారు. సీతమ్మ కంటే రాముడు గొప్పవాడంటూ రాముడి తరపు వైదిక పెద్దలు, అదేవిధంగా రాముని గుణగణాల కంటే సీతమ్మ గొప్పది, అందుకే సీతమ్మను రామయ్య మనువాడాడంటూ పొగడుతున్నారు. ఇది ఆద్యంతం భక్తులకు వీణుల విందుగా, కనుల విందుగా సాగనుంది. ఈ కమనీయమైన వేడుకను కనులారా వీక్షించి తరించేందుకు భక్తులు ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్ద ఎత్తున ఇప్పటికే తరలి వస్తున్నారు. దాదాపు నిన్న సాయంత్రం నుంచి కూడా ఆ భక్తజన తాకిడి కూడా భద్రాద్రికి పెరుగుతూ వస్తుంది. కొంతమంది భక్తులు ఏటా ఆనవాయితీగా కాలినడకన వస్తూ వస్తుంటారు. అదేవిధంగా గోటి తలంబ్రాలు తీసుకొస్తుంటారు. ఇంకా రకరకాలుగా రామయ్య రాములోరికి తమ రకరకాలుగా వస్తువులు తీసుకొచ్చి సమర్పించుకోవడం ఆనవాయితీగా ఉంటుంది. ఇందుకోసం ఆ భక్తజనం ఇప్పటికే ఆ భద్రాద్రి వైపు వడివడిగా అడుగులు వేస్తుంది. రేపు ఉదయం పదిన్నర గంటలకు కళ్యాణ క్రతువు ప్రారంభం కాబోతుంది. అంతకు ముందు అత్యంతం కమనీయంగా సాగే వేడుక అయితే ఆ ఎదుర్కోలు మహోత్సవం. ఎదుర్కోలు మహోత్సవం ఆ భక్తులను రంజింపజేయనుంది. సరిగ్గా సాయంత్రం ఏడు గంటలకు ఎదుర్కోలు మహోత్సవం జరగబోతుంది. ఉత్తరద్వార దర్శనం, ఆ ఉత్తర ద్వారం వద్ద ఈ ఎదుర్కోలు మహోత్సవానికి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దాదాపు పది సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి కూడా ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా రేపు హాజరు కాబోతున్నారు. సరిగ్గా పదిన్నర గంటలకు భద్రాచలం చేరుకొని ప్రత్యేక హెలికాప్టర్లో దాదాపు ఐదారుగురు మంత్రులు కూడా ఈ వేడుకలకు హాజరు కాబోతున్నారు. ముఖ్యమంత్రి స్వయంగా పట్టు వస్త్రాలు, అదేవిధంగా ముత్యాల తలంబ్రాలు కూడా స్వామివారికి సమర్పించబోతున్నారు. అయితే భద్రాద్రికి ఇప్పటివరకు పదేళ్లలో అభివృద్ధి కోసం నిధులు కేటాయించకపోవడం, ప్రభుత్వాలు ఆ వైపుగా ఆలోచించకపోవడంపై కొంత భక్తుల్లో కొంత నిరుత్సాహం నెలకొన్న వేళ రేపు ముఖ్యమంత్రి రానున్న సందర్భంగా వరాల జల్లు ప్రకటిస్తారా, భద్రాద్రి అభివృద్ధికి అడుగులు పడతాయన్నది మాత్రం భక్తకోటి ఆ కోటి ఆశలతో ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికైతే ప్రధాన ఘట్టాల్లో ఎదుర్కోలు మహోత్సవం మరి కాసేపట్లో భక్తులకు కనువిందు చేయబోతుంది. ఇది ప్రత్యక్షంగా చూసి చూసి తరించేందుకు భక్తులు ఇప్పటికే మిథిలా మండపానికి, అదేవిధంగా ఉత్తర ద్వారం వరకు భారీగా చేరుకుంటున్న పరిస్థితి ఉంది. Over to studio.